అప్పుడు ఈ ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా చేయవని నమ్మనప్పుడు కార్మిక సంఘాల దగ్గరకు వచ్చి మీరన్నా చెప్పండి, మీరన్నా చేయించండి కార్డులు అని చెప్పి బ్రతిమిలాడి కార్డులు చేయించినటువంటి పరిస్థితి ఈ లేబర్ అధికారులకు రెండు వేల తొమ్మిదిలో ఉంది. ఆ తర్వాత యూనియన్లన్నీ కూడా కిందికి దిగి కార్మికులకు అందాలనే దాంతో పనిచేసి ఎక్కువ మంది కార్మికుల్ని చేర్చిన తర్వాత ఈరోజు జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే కార్మికులకు రావాల్సినటువంటి డబ్బుల విషయంలో ఏమాత్రం కూడా పనిచేయడం లేదు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు ఒక పెళ్లికు పెళ్లికి సంబంధించినటువంటి మ్యారేజ్ గిఫ్ట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యారేజ్ గిఫ్ట్ కోసం దరఖాస్తు చేసుకుంటే మూడు నాలుగు నెలలు, నాలుగేండ్లు, ఐదేండ్లు అయిపోతుంది. అదే మ్యారేజ్ మళ్ళీ అక్కడనే బాబు పుడతాడో లేదా పాప పుడుతుంది, మొదటి డెలివరీ అవుతుంది, దానికి కూడా డబ్బులు రావు. ఆ తర్వాత రెండవ డెలివరీ అవుతుంది, దానికి కూడా డబ్బులు రావు. ఇట్లా మొత్తం మూడు కూడా పెండింగ్లో పడి చివరికి ఏం చేస్తారంటే పెండింగ్లో పడ్డ దరఖాస్తులను ఇవన్నీ రిజెక్ట్ అయినవని చెప్పాలనే పేరుతోటి లేబర్ అధికారులే ప్రత్యేకంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉన్నది. వాళ్ళు వాళ్ళకు దరఖాస్తు పెట్టినప్పుడు ఒక చట్టం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం దరఖాస్తు పెట్టింటాం మనం. మనకిచ్చే చెక్ లిస్టులలో కూడా వాళ్ళు నాలుగు పత్రాలే పెట్టిండ్రు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేదా తదితర కొన్ని పత్రాలు పెట్టి ఉన్నారు. ఆ పత్రాలకు సంబంధించినటువంటి చెక్ లిస్ట్ ఫారంలోనే ఉంది. ఆ ఫారం ప్రకారం పెట్టినప్పుడు మేము మనకి కాపీ కూడా ఇస్తారు. కానీ తర్వాత ఏం జరుగుతుంది, మళ్ళా అది ఒక ఏడాది అవుతుంది, రెండేళ్ళు అవుతుంది. ఈ ఏడాది రెండేళ్ల కాలంలో మొత్తం కూడా మళ్ళీ కొత్త పద్ధతిని ముందరకు తీసుకొస్తే మళ్ళీ దీనికి ఇంకా కాగితాలు కావాలి, ఈ కాగితాలు పెట్టినందుకు మీరు రాలేదని చెప్పి మళ్ళీ రిటర్న్ దరఖాస్తు ఇస్తారు. మళ్ళీ ఆ కార్మికుడు తీసుకొచ్చి ఆ దరఖాస్తుకు సంబంధించినటువంటి కాగితాన్ని జమ చేసి మళ్ళీ ఇస్తే అది పంపడానికి మళ్ళీ ఏడాది రెండేళ్ళు చేస్తారు. మళ్ళీ ఆ ఏడాది రెండేళ్ళలో మళ్ళీ కొత్త పద్ధతి ముందరకు వస్తే మళ్ళీ ఇంకో కాగితం తక్కువబడి ఉంటుంది. ఆ కాగితం కూడా తక్కువబడ్డదని మళ్ళీ దాన్ని తెచ్చి తెచ్చిస్తే మళ్ళీ అది రెండు మూడేళ్ళు అయ్యే పరిస్థితి. ఇట్లా ఏమైతుందంటే నిర్లక్ష్యంగా ప్రధానంగా నారాయణపేట ALO ఆఫీసులో ఉన్నటువంటి రాజ్ కుమార్ సారే చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ పెద్దగా గొప్పలు చెప్పుకుంటాడు. ఏమని గొప్పలు చెప్పుకుంటాడంటే నాకు చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించి ఉంది, నాకు ఇంకొకటి ఉంది, నాకు అక్కడ స్పెషల్ పట్ల లేబర్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, పరిష్కరించాలి. పెండింగ్ క్లైమ్స్ వెంటనే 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 మంజూరైన డబ్బులు వెంటనే విడుదల చేయాలి. క్లైమ్స్ మంజూరైన డబ్బులు వెంటనే విడుదల చేయాలి విడుదల చేయాలి. క్లైమ్స్ మంజూరైన వాటికి డబ్బులు వెంటనే విడుదల చేయాలి.
నశించాలి లేబర్ అధికారుల నిర్లక్ష్యం, నిర్లక్ష్య వైఖరి నశించాలి. సిగ్గు సిగ్గు ఎంక్వైరీ పేరుతోన డీసీఎల్ పిలిచి కార్మికులను ఇబ్బంది పెట్టడం సిగ్గు సిగ్గు.
వెంటనే పరిష్కరించాలి. పెండింగ్ క్లెయిమ్స్ వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి. పెండింగ్ క్లెయిమ్స్ వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి. పెండింగ్ క్లెయిమ్స్ వెంటనే పరిష్కరించాలి. నశించాలి.